మయూకాంత్ అప్పుడే ఇంట్లోకొస్తూ, ఏంటన్నయ్యా, కూతురు బాగా కష్టపడి వచ్చిందనా సేవలు చేస్తున్నావు అని అదో రకంగా అన్నాడు. మయూకాంత్ మాటల వెనుక భావం తెలియని ఆకాష్ అనుమానంగా చూశాడు. చంద్రకాంత్ మాత్రం తమ్ముణ్ణి కోపంగా చూస్తూ కళ్ళు పెద్దవి చేశాడు. అప్పుడే మయు అని పిలిచాడు శేషగిరినాయుడు. మయూకాంత్ సైలెంట్గా వెళ్లి తండ్రి కూర్చున్న సోఫా వెనుక నిల్చుని, చేసే పనులు చండాలంగా ఉన్నప్పుడు మాటలు కూడా అలానే వస్తాయి నాన్నా అని సాగదీస్తూ అన్నాడు. ఆ మాటలు విని చంద్రకాంత్కి రోషం పొడుచుకొచ్చింది. నాకు తలవంపులు తెచ్చే పని ఎప్పుడు చేయదాయిషు. ఆనాడు తండ్రి మాట జవదాటనివాడు రాముడయ్యాడు అంటే ఈనాడు నా బేబీ కూడా రాముడికి ప్రతిరూపమే అని గర్వంగా చెప్పాడు చంద్రకాంత్. ఆకాష్కి ఏదో అర్థమయ్యి అర్థమవ్వనట్లుగా ఉంది. అందుకే తొందరపడలేదు. ఇంతలో పవన్ మధ్యలో ఎంటరై, అని మీరనుకుంటే సరిపోదు పెద్నానా అని ఈవిల్ స్మైల్తో చూశాడు. మయూకాంత్ పవన్లు గుంటనక్కలు అని తెలుసు కాబట్టి వారి రాకను చంద్రకాంత్ ఏమాత్రం జీర్ణించుకోలేకపోతున్నాడు. అప్పుడే ఆకాష్ దృష్టి సెంటర్ టేబుల్ మీదున్న ఫోటోస్పై పడింది. వణుకుతున్న చేతులతో ఫోటోస్ తీసుకుని ఒక్కోటి చూస్తుంటే ఆకాష్ మతిపోయింది. జయకృష్ణ ఐశ్వర్యతో క్లోజ్గా ఉన్న ఫొటోస్ అవి. కాని ఆ ఫొటోస్లో ఐశ్వర్య జయకృష్ణ మీద మీద పడుతున్నట్లుగా ఉండడం చూసి కళ్ళు ఆకాష్కి తిరిగినట్లయింది. ఐషు ఈ ఫొటోస్ చూస్తే అని ఫొటోస్ చూస్తేనే భయంగా అనుకున్నాడు ఆకాష్. పవన్ కన్నింగా నవ్వుతుండడం అనుమానం కలిగించినా ఇప్పుడేం చేయాలో ఆకాష్కి అర్థం అవ్వట్లేదు. నీ పెంపకం మీద నీకు నమ్మకం ఉండొచ్చు చంద్ర, కాని నీ కూతురు ఆ నమ్మకం నిలబెట్టుకుంది అని గ్యారంటీ ఏంటి? పదునుగా అన్నాడు శేషగిరినాయుడు. తాతయ్య అని జీరబోయిన గొంతుతో దీనంగా చూసింది ఐశ్వర్య. అందుకే చంద్ర, ఆడపిల్లలకి పూర్తి స్వేచ్ఛనివ్వద్దు అని చెప్తాను. ఇప్పుడు చూడు, ఈ ఇంటి పరువు బజార్లో పడే స్థితికి తీసుకొచ్చింది నీ కూతురు అని అన్నాడు శేషగిరినాయుడు. ఆ మాటల్లో ఐశ్వర్య మీద ద్వేషం స్పష్టంగా తెలుస్తుంది. ఐశ్వర్య కష్టంగా లేచి వెళ్లి శేషగిరినాయుడు ముందు మోకాళ్లపై కూర్చుని ఆమె చేతిని తన దోసెట్లోకి తీసుకుని, నీ మనవరాలేంటో నీకు తెలీదా తాతయ్య అని బాధతో గొంతుకు పూడుకుపోతుండగా జాలిగా చూసింది. ఐశ్వర్యాన్ని చూడ్డం కూడా ఇష్టం లేనట్లుగా ముఖం తిప్పేశాడు శేషగిరినాయుడు. అతనలా చేసేసరికి ఐశ్వర్యకి మనసు చివుకుమంది. ఐశ్వర్యని అలా చూసి తట్టుకోలేక, ఐషు ప్లీజ్, నువ్వు స్ట్రెస్ తీసుకోకు, ఏదైనా తర్వాత మాట్లాడుకుందాం అని అన్నాడు ఆకాష్. నువ్వు మాట్లాడుకు ఆకాష్, నువ్వే సరిగ్గా ఉండుంటే ఈరోజు ఐశ్వర్య ఈ పొజిషన్కి దిగజారిపోయి ఉండేదే కాదు అని ఐశ్వర్యాన్ని అడ్డుకుంటూ పదునుగా అన్నాడు మయూకాంత్. ఆకాష్ కళ్ళు గట్టిగా మూసి, don't dare to talk like that. నా ఐషు ఏంటో నాకు బాగా తెలుసు, అండ్ దీనంతటికీ రీజన్ ఎవరో కూడా నాకు బాగా తెలుసు అని కాస్త గొంతు పెంచి అన్నాడు. ఆకాష్ నిజం చెప్పేస్తాడేమో అని గతుకుమన్నాడు పవన్. ఐషు ఎలాంటిదో తెలిసి సాక్ష్యాలు ముందున్నా బుకాయించాలని చూడకు ఆకాష్. ఈ ఫోటోలు చూస్తే తెలియట్లేదా ఐశ్వర్య బరి తెగించింది అని అని మేకపోతు గాంభీర్యం చూపిస్తూ అన్నాడు పవన్. అంతటితో ఆగకుండా, కొంపదీసి ఐషుతో అలా చేయిస్తుంది నువ్వు కాదు కదా అని అనుమానంగా అడిగాడు. ఆ మాటలు పూర్తయ్యేలోపే పవన్ తలను బలంగా తాకింది ఒక ఫ్లవర్ వాస్. పవన్ మాటల వెనుక భావం అర్థమైన ఆకాష్ వాళ్ళ ఆగడాలను భరించలేకపోయాడు. భల్లుమని పగిలిన శబ్దానికి అందరూ భయంతో నిల్చుగా తల పట్టుకుని కింద పడిపోయాడు పవన్. ముందుగా తేరుకున్న మయూకాంత్ పవన్ అని అరుస్తూ పవన్ దగ్గరికి వెళ్లాడు. ఆకాష్ పవన్ని చంపేసేలా చూస్తూ, నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడుకుంటే నా చెయ్యి ఇలాగే పనిచేస్తుంది అని కరుకుగా అన్నాడు. ఆకాష్ అని కోపంగా అరిచాడు శేషగిరినాయుడు. కేర్లెస్గా చూశాడు ఆకాష్. మయూకాంత్ ముసలి కన్నీరు కారుస్తూ, నీ చేతిలో ఉన్న ఫొటోస్ చెప్పట్లేదా? ఐషు ఏం చేసి ప్రాజెక్ట్స్ తీసుకొస్తుందో? నిజ నిజాలు మాట్లాడితే ఇలా కొట్టేస్తారా అని అన్నాడు. ఆ మాటతో చిరాగ్గా కళ్ళెరజేసి చూశాడు ఆకాష్. ఆకాష్ నుండి అలాంటి రియాక్షన్ ఊహించని ఐశ్వర్య షాకింగ్గా చూసింది. మయు, తొందరగా పవన్ని హాస్పిటల్కి తీసుకెళ్ళు, బ్లడ్ ఎక్కువగా లాస్ అవుతుంది అని చెప్పాడు శేషగిరినాయుడు. ఒక క్లాత్ తడిపి తీసుకొచ్చి పవన్ తలకి గట్టిగా కట్టింది కామాక్షి. ఆకాష్ని కోపంగా చూస్తూ మెయిడ్స్ హెల్ప్తో కొడుకుని హాస్పిటల్కి తీసుకెళ్లాడు మయూకాంత్. ఐషు, నీ భర్త హద్దుల్లో ఉంటే మంచిదని చెప్పు, ఇది మన ఫ్యామిలీ ఇష్యూ, బెటర్ ఆకాష్ దూరంగా ఉంటే మంచిది కటువుగా చెప్పాడు శేషగిరినాయుడు. ఆకాష్ నా హస్బెండ్ తాతయ్య. ఇన్ని డేస్ మన ఫ్యామిలీలో అందరూ ఆకాష్ని యాక్సెప్ట్ చేయకున్నా అంత బాధగా అనిపించలేదు తాతయ్య. బట్ ఫస్ట్ టైం మీరు కూడా అందరిలా మాట్లాడుతుంటే అని ఏడుస్తూ అని హార్ట్ మీద వేలు పెట్టుకుని చూపిస్తూ, ఇక్కడ ఇక్కడ చాలా బాధగా ఉంది తాతయ్య అని ఏడుస్తూ చెప్పింది ఐశ్వర్య. ఓ అనాథని మన ఫ్యామిలీలో ఎప్పటికీ యాక్సెప్ట్ చేయలేం ఐషు. కేవలం మీ నాన్న మొండి పట్టుదల వల్ల ఈ రోజు ఇక్కడిలా నీ పక్కనున్నాడు ఆకాష్. లేదంటే వాడి కేర్ ఆఫ్ అడ్రస్ ఫుట్పాత్ అని మర్చిపోకు వాడిగా అన్నాడు శేషగిరినాయుడు. ఆకాష్ ఏం పట్టనట్టు నిల్చున్నాడు కాని అతన్ని ప్రేమించడం మొదలుపెట్టిన ఐశ్వర్యకి తన భర్తనలా అవమానించడం నచ్చట్లేదు. తనని అనాథగా పుట్టించమని ఆ దేవుణ్ణి ఆకాష్ అడిగాడా తాతయ్య? ఎందుకు మీరు పదే పదే ఆకాష్ని అనాథ అంటున్నారు అని ఇంకా వెక్కి వెక్కి ఏడుస్తూనే అడుగుతుంది ఐశ్వర్య. ఐషు అంటూ ఓదార్చడానికి ముందుకొచ్చిన ఆకాష్కి టేబుల్ తగిలి చేతిలో ఉన్న ఫొటోస్ ఎగిరి ఐశ్వర్య మీద పడ్డాయి. ఆ ఫొటోస్ చూసి ఐశ్వర్య భయంతో బిగుసుకుపోయింది. ఆ ఫొటోస్ చూసి ఐశ్వర్య రియాక్షన్ ఏంటి? ఇప్పుడు శేషగిరి నాయుడు ఎలాంటి డెసిషన్ తీసుకుంటాడు? దెబ్బతిన్న పవన్ నెక్స్ట్ స్టెప్ ఏంటి?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.